లో ఏమంటామంటే సోలార్ ప్లెక్సస్ చక్ర అని చెప్పేసి అంటాం.
హ్మ్.
సోలార్ అంటేనే మనకి కనెక్షన్ వచ్చేయాలి ఏంటి అంటే ఇది రవితో కనెక్ట్ అయిన, రవి గ్రహంతో కనెక్ట్ అయిన చక్ర అన్నమాట.
హ్మ్. అవును. చక్ర అని. హ్మ్.
ఇది మనకి నేవల్ నేవల్ పాయింట్ దగ్గర ఉంటుంది. అంటే మనకి బెల్లి బటన్ అని చెప్తూ ఉంటాం కదా, బొడ్డు భాగం దగ్గర, అక్కడ ఉంటుంది అనమాట ఈ చక్ర. ఎల్లో కలర్లో షైన్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
జనరల్గా మనకి ఈ పర్టిక్యులర్ చక్రాకు వచ్చేసరికి ఏంటంటే ఈ సెవెన్ చక్రాస్ మనం ఏవైతే మాట్లాడుకుంటున్నామో power house of the chakras అని చెప్పేసి అంటారు అనమాట.
హ్మ్.
ఇప్పుడు రవి ఉదయం కనిపించకపోతే మనకి లైట్ సోర్స్ ఎనర్జీనే లేదు. అన్ని జీవరాశులకి ఆ లైట్ లేకపోతే, ఎనర్జీ ఫ్లో లేకపోతే అసలు ఎగ్జిస్టెన్సే లేదు.
అవును. <chuckles> అవునండి.
సో దీనికి కూడా సోలార్ ప్లెక్సస్ చక్ర, manipura chakra కూడా ఇంచుమించు అట్లాంటిదే అనమాట.
హుహు.
ఈ క్రియేటివిటీ ఫోర్స్ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు చాలా మంది ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీడియా రంగంలో ఉన్నారు, మీరు మీడియా రంగంలో రాణించాలంటే మీకంటూ ఒక క్రియేటివిటీ ఫోర్స్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అట్లాగే డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకంటూ ఒక క్రియేటివ్ ఫోర్స్ అనేది చాలా అవసరం అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనకి క్రియేటివిటీ ఫోర్స్ అంతా వచ్చేది కూడా manipura chakra దగ్గర నుంచి వస్తుంది.
ఓకే. హ్మ్.
కొంతమంది ఏంటంటే జస్ట్ అలా ఇమాజిన్ చేసుకుంటూనే క్రియేటివిటీ చాలా బాగుంటుంది, వాళ్ళ పవర్ అంత ఫ్యాబులస్గా ఉంటుంది.